ఎస్ఎస్సి జీడీకి నెక్స్ట్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఉన్న టైం అయితే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. సిలబస్ని అయితే కవర్ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఇంకో 2 నెలలు టైం ఉందంటే కనీసం నువ్వు ఈ 1 మంత్ లోపు అయితే సిలబస్ని కవర్ చేసుకోవడానికి ట్రై చేయి. లాస్ట్కున్న 1 మంత్ మాత్రం రివిజన్కి కేటాయించుకొని ఆ 1 మంత్లోనే మనము టెస్ట్ సిరీస్ రాసుకుంటూ ఇంకొంచెం ఇంప్రూవ్ కావాలి. సో దీని గురించి మళ్ళీ చెప్పుకుందాము. అయితే ఈ ప్రజెంట్ నోటిఫికేషన్లో కొంతమందికి ఉన్న డౌట్ ఏంటంటే withheld లిస్ట్లో పడుతుందా అంటే withheld లిస్ట్లో ఏ కారణాల వల్ల ఉంటే withheld లిస్ట్లో వేస్తాడు అని చెప్పేసి కొంతమంది డౌట్ ఉంది. అంతేకాకుండా ఒక బ్రో నిన్న కాల్ చేసి ఏమన్నాడంటే withheld లిస్ట్లో పడితే పడని కానీ నా జాబ్ అయితే నాకు ఉంటుందా అన్న అని చెప్పేసి అడిగిండు. సో కాబట్టి మనము వీటి గురించి అయితే చిన్నగా షార్ట్గానే తెలుసుకుందాము. ఒక 6-7 నిమిషాల లోపు అయితే క్లోజ్ చేస్తాను. అయితే withheld లిస్ట్ అంటే ఏంటంటే మనకి ఏదైనా ఒక రీజన్ వల్ల, మెయిన్గా withheld లిస్ట్లో దేనిలో పెడతారంటే తంబు వల్ల. ఎందుకంటే మనము ఎప్పుడైనా ఈ మెడికల్ కానీ, అంటే మెడికల్ కానీ కాదు ఫిజికల్ కూడా, ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు కానీ మెడికల్కి వెళ్ళేటప్పుడు కానీ మెహందీ పెట్టుకోవద్దు అని చెప్పేసి అమ్మాయిలకు చెప్పడం జరుగుతుంది. కానీ అబ్బాయిల కేసు వచ్చేసి ఏంటంటే అబ్బాయిలకు ఒక్కొక్కసారి తంబు పడదు. తంబు పడకపోయేసరికి ఏంటంటే వాళ్ళకు ఒక 20 పేజీలు మొత్తం వాడు రాస్తూనే ఉంటాడు. మేము మా అప్పుడు మెడికల్ కూడా మేము ఏం చేసినామంటే బయట కూర్చున్నాము, ఒక ఇద్దరు ముగ్గురు ఏమో రాస్తూనే ఉన్నారు. అరే వీడేంద్రా పోయి పోయి వాళ్ళతోటి ఆఫీసర్లతోటి కూర్చొని రాస్తుండు, మరి వీళ్ళకి ఏమన్నా తెలిసినోడా ఏంద్రా, అసలు వీడు వాళ్ళు ఎందుకు వేస్తుండ్రా, వాళ్ళకెందుకు రాసిస్తుండ్రా అని మేము అనుకున్నాం. రాసేది రాస్తుండు రాసేది రాస్తుండు, ఆహా వీళ్ళకి తెలిసినోడు కావచ్చు ఏమన్నా, అందుకే ఏమన్నా వర్క్ ఇచ్చారేమో, మంచిగా వీని మెడికల్ అయితే అయిపోయింది అని ఏదేదో మాకు డౌట్స్ వచ్చి మాది మేము మాట్లాడుకునే వాళ్ళం. సో తీరా వాడు బయటికి వెళ్ళిన తర్వాత అడిగినాము, ఏమైంది బ్రో అక్కడ ఏమేమి రాస్తున్నావు, ఏం రాస్తున్నావు, మరి మాకైతే ఏం కూడా రాయడానికి అయితే ఏమి ఇయ్యలే కదా అంటే, నాకు తంబు రాలేదు, తంబు రాకపోయేసరికి నాకు 20 పేజీలు ఇచ్చారు, మొత్తం దాంట్లో సైన్ చేసి రాయమని చెప్పేసి అడిగిరు అని చెప్పేసి అన్నాడు. అచ్చా ఓకే అనిపించింది మాకు. అప్పటిదాకా withheld లిస్టు అంటే కూడా తెలియదు, ఈ తంబు పడకుంటే ప్రాబ్లం అవుతుంది అని కూడా తెలియదు. సో ఆ తర్వాత ఏంటంటే వాళ్ళది అంటే 2021 బ్యాచ్ వాళ్ళదే withheld లిస్ట్లో పడ్డదంట అప్పుడు చెప్తుండు. సో వీళ్ళది ఏం చేసిందంటే withheld లిస్ట్లో పెట్టడం వల్ల ఈ ఉన్న ప్రాసెస్కి ఏంటంటే వీళ్ళకి ఈ వెరిఫికేషన్ అన్నమాట. అంటే హోల్లో పెడతాడు, హోల్లో పెట్టి మళ్ళీ నెక్స్ట్ ట్రైనింగ్ అంటే అంతలోపు క్లియర్ అయిపోతే ఓకే. సో హోల్లో పెట్టి నెక్స్ట్ ట్రైనింగ్ బ్యాచ్ వాళ్ళతో అయితే పంపడం జరుగుతుంది. అయితే అంతే, అదొక రీజనే, తంబు పడకపోవడం వల్లనే హోల్లో పెట్టడం జరుగుతుంది. మిగతా రీజన్కి అయితే ఏముండదు. మ్యాక్సిమం అయితే అందరినీ క్లియర్ చేస్తాడు, ఎవరైతే డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ నోటిఫికేషన్లో withheld లిస్ట్లో పెట్టే ఛాన్స్ ఉందంటే చెప్పలేము, మ్యాక్సిమం ఉండకపోవచ్చు అని అయితే నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాను. ఎందుకంటే మొత్తం క్లియర్ చేస్తాడు మ్యాక్సిమం. లేదు అంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే మీకు withheld లిస్ట్లో పడ్డా కానీ మీ జాబ్ అయితే ఎక్కడికి పోదు, మీ జాబ్ మీకు ఉంటుంది. ఒకసారి ఫిట్ అయ్యి ఒకసారి నీకు జాబు వచ్చింది అంటే మన జాబ్ మనకు ఉన్నట్టే. సో withheld లిస్ట్లో ఏంటంటే పడితే వాళ్ళ నెక్స్ట్ వచ్చే బ్యాచ్ తోటి మనము చేస్తాము. సో నీకు జాబ్ కూడా ఆల్రెడీ వచ్చే ఉంటుంది, నీకు జాబ్ కూడా డిక్లేర్ అయ్యే ఉంటుంది, కానీ విత్ హోల్డ్లో ఉంటావు. మనకి పైన నెంబర్ అంటే రిజల్ట్ ఇచ్చినప్పుడు ఏంటంటే పైన withheld వాళ్ళదని చెప్పేసి కొంతమంది నేమ్స్ ఇస్తాడు. సో ఆ నేమ్స్ వాళ్ళకి ఏంటంటే ఏ జాబ్ వచ్చిందో మనకి తెలిసిపోతుంది. కానీ ఏంటంటే వాళ్ళు హోల్డ్లో ఉంటారు అన్నమాట. హోల్డ్లో ఉండి వాళ్ళు మ్యాక్సిమం వీలైతే ఇదే నోటిఫికేషన్లో వెళ్ళిపోతారు. ఈసారి నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఈ నోటిఫికేషన్ వెళ్ళిపోతారు. లేదు అంటే కొంచెం వెరిఫికేషన్ ఉండాలి అంటే వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ వచ్చే బ్యాచ్ని అయితే తీసుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే బ్యాచ్ కూడా ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంది, మా ఏప్రిల్ అంటే మే జూన్ వాళ్ళకు కూడా ఈవెంట్స్ ఉంటాయి. సో వాళ్ళకు కూడా మళ్ళీ ఈ నవంబర్ కల్లా వాళ్ళు కూడా ట్రైనింగ్ వస్తారు కాబట్టి ఈ ఉన్న వాళ్ళు ఏంటంటే అప్పుడు వాళ్ళ జంప్ అయిపోతారు. అయితే ఒక బ్రోకు నేను మొన్న అదే చెప్పినాను, సో నీకు withheld లిస్ట్లో పడితే ఏం ప్రాబ్లం ఉండదు బ్రో, ఆ 1 ఇయర్ నీకు జాబ్ వచ్చింది, నువ్వు జాబ్ వచ్చిన ఫీలింగ్లోనే ఉండొచ్చు హాయిగా ప్రశాంతంగా. ఇంకో నువ్వు వేరే జాబ్ కూడా ప్రిపేర్ కావచ్చు, ఎందుకంటే నీకు ఒక జాబ్ వచ్చిన హోప్ ఉంటుంది, అంటే థాట్ ఉంటుంది. సో ఇంకో జాబ్ కూడా నువ్వు హాయిగా ప్రిపేర్ కావచ్చు, అది రాకుండా ఏం కాదు, నాకు ఆల్రెడీ ఒక జాబ్ వచ్చింది అనే థాట్ ఉంటుంది కాబట్టి అని చెప్పేసినాను. ఎందుకంటే మా ఎగ్జాంపుల్ చెప్పినాను, ఎందుకంటే మేము తెలంగాణ ఎస్ఐకి కానిస్టేబుల్కి మమ్మల్ని పంపించలేదు. అదే ఒకవేళ మాది withheld లిస్ట్లో పడ్డదనుకో, మేము withheld లిస్ట్లో ఉన్నామనుకో, సో మాకు బెనిఫిట్ అయ్యేది. ఎందుకంటే withheld లిస్ట్లో ఉన్నాం కాబట్టి సో మేము ఆ 1 ఇయర్ ఇంటి దగ్గరనే ఉంటాం, మాకు జాబ్ అయితే వచ్చింది, మా జాబ్ అయితే మా దగ్గరనే ఉంటుంది. సో కానీ ఆ 1 ఇయర్ ఏంటంటే వెయిట్ చేస్తాం మేము నెక్స్ట్ బ్యాచ్ కోసము. సో అలా అని చెప్పేసి మేము ఉండేవాళ్ళము. ఆ ఉన్న టైంలో మాకైతే స్టేట్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కూడా అయిపోయేవి, వీలైతే గ్రూప్స్ ఎగ్జామ్స్ అయిపోయేవి, అన్నీ కూడా రాసుకునే వాళ్ళము. ఒకవేళ అది మన కిస్మత్ బాగా లేకుండా ఒక మార్క్ తోటి ఏమన్నా అటు ఇటు అయిపోయినా కానీ, లేదంటే జాబ్ పోయినా కానీ రాకున్నా కానీ మనకి ఈ జాబ్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ బ్యాచ్లో మనకి ట్రైనింగ్ వెళ్తాము. సో ఆ హోప్ ఉండేది కాబట్టి withheld లిస్ట్లో పడ్డా పడకున్నా ఎవరైతే వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఈసారి ఒకవేళ మ్యాక్సిమం ఇవ్వడు withheld లిస్ట్లో, ఎవరైతే తంబు పడలేదో వాళ్ళు రాసుకున్నారో సో వాళ్ళని ఈసారి అయితే రెగ్యులర్ బ్యాచ్ కిందకే పంపిస్తాడు. లేదు అంటే ఒకవేళ వేసినా కానీ మీకు విత్ ఇన్ నెక్స్ట్ బ్యాచ్ అయితే ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోతుంది. సో వాళ్ళతో అయితే మీరు ట్రైనింగ్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీ జాబ్ అయితే ఎక్కడికి పోదు. ఒకసారి మీకు ఒకవేళ జాబ్ వస్తేనే, జాబ్ వస్తే అంటున్నా, మీకు జాబ్ వచ్చి రిజల్ట్ వచ్చి withheld లిస్ట్లో పడితే ఏం కాదు, హాయిగా ఉండండి. మళ్ళీ మీకు ఈ నోటిఫికేషన్లో పిలవచ్చు, లేదంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో మళ్ళీ మనకి అక్టోబర్ నవంబర్ కల్లా ఆ నోటిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. అప్పటిలోపు నువ్వు స్టేట్ ఏపీ అయితే ఏపీ పోలీస్ కానీ, తెలంగాణ అయితే తెలంగాణ పోలీస్ కానీ, ఇంకా ఏదైనా ఎగ్జామ్స్ కానీ ప్రిపేర్ కావాలి అంటే హాయిగా ఉండు, ఓకేనా. సో ఇది అయితే withheld లిస్ట్ గురించి చెప్దామని చెప్పేసి అన్నాను. సో నెక్స్ట్ నోటిఫికేషన్ వాళ్ళైతే ప్రిపేర్ కండి, సిలబస్ మ్యాక్సిమం కవర్ చేసుకొని. ఇంకా కూడా కోచింగ్కి వెళ్ళాలా ఇంకా అని అంటే ఇంకా ఇప్పుడు ఉన్న టైమే 2 నెలలు. ఇప్పుడు ఈ 2 నెలలు నువ్వు కోచింగ్ పోతే కొత్త కొత్త సిలబస్లు అన్నీ నేర్చుకునేది ఎప్పుడు, నువ్వు చదివేది ఎప్పుడు? సరే ఇప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే నువ్వు కోచింగ్కి వెళ్ళినా కానీ షార్ట్ టర్మ్కి వెళ్ళినా కానీ, సో ఎప్పుడైతే నువ్వు రెగ్యులర్గా అంటే ఈరోజు క్లాస్కి వెళ్తావా, ఆ క్లాస్ ఈరోజే కంప్లీట్ చేసేసుకో. ఏ రోజు ఆ రోజు సిలబస్ అయితే అంటే క్లాస్లో చెప్పింది అయితే కంప్లీట్ చేసుకో. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి మళ్ళీ అదర్గా ప్రిపేర్ కావడానికి ట్రై చేయి. లేదు అంటే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ క్లాస్ ఉంటాయి, ఆ క్లాసెస్ విన్నా కానీ నువ్వు బెటర్గా అప్రోచ్ కావచ్చు. ఇది అయితే ఈరోజు వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని గురించి వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you for watching. Have a nice day.